అరవింద సమేత వీరరాఘవ సినిమాలో రావు రమేష్ గారి డైలాగ్ని కాస్త స్పూఫ్ చేసి చెప్తా. ఆ డైలాగ్ ఏంటో ఒకసారి బ్రీఫ్గా గుర్తు చేసుకుందాం. 30 ఏళ్ల ప్రతి 30 ఏళ్ళకి బ్రతుకు తాలూకు ఆలోచన విధానం మారుతుంది, దాన్ని తరం, ట్రెండ్, జనరేషన్ ఇలా అంటారు. టార్చ్ బెర్రర్ డైలాగ్ ఉంటుంది కదా, దాన్ని క్రికెట్ కాస్త అప్లై చేద్దాం. అదేంటంటే ప్రతి కొన్నేళ్లకి క్రికెట్లో ఫ్యాన్స్కి ఒక స్టఫ్ దొరుకుతుంది. అదేంటంటే కోటా అని ట్రోల్ చేయడానికి. ఫర్ సపోజ్ ఎంఎస్డి టైంలో సిఎస్కే కోటా అని ట్రోల్ చేశారు, కోహ్లీ టైంలో ఆర్సీబీ కోట, రోహిత్ శర్మ కెప్టెన్సీ టైంలో ముంబై కోట అనే ట్రోలింగ్ ఎప్పటికప్పుడు ఆన్లైన్లో జరుగుతుంది. సో ఈసారి కెప్టెన్ ప్లేయర్ కోట కాదు, ఏకంగా కోచ్ కోట ట్రోలింగ్ జరిగే ఛాన్స్ ఉంది. ఎందుకంటే గౌతమ్ గంభీర్ కోట, harshit rana అన్న కైండ్ ఆఫ్ వార్తలు రావచ్చు రాను రాను వార్తలు కానీ లేదా వార్తలు కాదు, బట్ సోషల్ మీడియాలో కొంతమంది ఒపీనియన్. ఎందుకంటే హర్షిత్ రాణాకి ఒక గోల్డెన్ పీరియడ్ పర్పుల్ ప్యాచ్ నడుస్తుంది. అసలు అవుట్ ఆఫ్ నో వేర్ ప్రతి ఫార్మాట్లో డెబ్యూ చేసేస్తున్నాడు. బీజీటీ స్క్వాడ్ సెలక్షన్ ముందు harshit rana ఎవరి రాడార్లో కూడా లేడు, కానీ సెలెక్ట్ అయ్యాడు, అక్కడ డెబ్యూ చేశాడు. ఒక మ్యాచ్లో కూడా బాగా పర్ఫామ్ చేశాడు. ఫస్ట్ మ్యాచ్లోనే 3 వికెట్లు తీశాడు ఫస్ట్ ఇన్నింగ్స్లోనే, అది మంచి పర్ఫార్మెన్స్. తర్వాత మొన్న టీ20ఐలో ఎంత కాంట్రవర్షియల్ విధానం, కాంట్రవర్షియల్ కాదు, కైండ్ ఆఫ్ కాంట్రవర్షియలే, ఓకే ఏదో ఒకటి, కంకషన్ సబ్స్టిట్యూట్గా వచ్చాడు, టీ20 డెబ్యూ చేశాడు. సో అక్కడ కూడా 3 వికెట్లు తీశాడు, మంచి పర్ఫార్మెన్స్, అది మ్యాచ్ని మలుపు తిప్పే పర్ఫార్మెన్స్. ఇప్పుడు వన్డేలో కూడా డెబ్యూ చేశాడు. సెకండ్ పేసర్గా ఆల్రెడీ బాగా ప్రూవ్ అయి ఉన్న అర్షదీప్ సింగ్ లైక్ ఆల్రెడీ ఏడు వన్డే మ్యాచ్లు మాత్రం ఆడాడు. టీ20లో ప్రూవెన్, టీ20లో ఇండియా తరఫున లీడింగ్ వికెట్ టేకర్. ఆ అర్షదీప్ సింగ్ కాదని హర్షిత్ రాణాని సెకండ్ పేసర్గా తీసుకొచ్చారు. సో ఈ మ్యాచ్లో కూడా డెబ్యూలో కూడా బాగా పర్ఫామ్ చేశాడు, 3 వికెట్లు. ప్రతి ఫార్మాట్ డెబ్యూలో 3 వికెట్లు తీసిన ఏకైక Indian bowler. So Harshit Rana బాగానే పర్ఫామ్ చేస్తున్నాడు, కానీ ఎప్పుడైనా ఒక్కసారి ఫెయిల్ అయితే మాత్రం ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఈ ట్రోల్స్ వచ్చేస్తాయి. గంభీర్ కేకేఆర్ కోటా అని, గంభీర్ లాస్ట్ టైం కేకేఆర్లో మెంటర్గా చేశాడు కదా, సో ఆ కోటా అని. చూద్దాం harshit rana ఆ ఎక్స్పెక్టేషన్స్ని, ఈ మంచి ఫామ్ని ఎంతకాలం కంటిన్యూ చేస్తాడో చూడాల్సిందే.